హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఇంకా పిల్లలకి స్కూల్ తీశారు కదా, మనకి పొద్దున్నే చట్నీ చేయాలన్నా ఒక్కొక్కసారి లేట్ అయిపోయింది. అలాంటప్పుడు మనం కరివేపాకు కారం, శనగపప్పు పొడి, కొబ్బరి కారం, నల్ల కారం అవి కొట్టుకొని పెట్టుకుంటే గబక్కన టిఫిన్లో మనం ఏం వేసినా నెయ్యి వేసి కారం వేసి పెట్టినా పిల్లలు తినేసి వెళ్ళిపోతారు. కాబట్టి నేను ఈరోజు కరివేపాకు కారం చూపిస్తున్నానండి. ఇదిగోండి, కరివేపాకు కారానికి ఒక 30 మిరగాయలు కరివేపాకు ఇవి వేయించి పెట్టుకున్నానండి. దీనికి 30 మిరగాయలు ఎండుమిర్చి, కరివేపాకు కూడా కడిగి శుభ్రంగా ఆరబెట్టి వేయించి పెట్టుకున్నాను. అదిగోండి గలగలలాడుతుంది. దీనికి తర్వాత ఒక గుప్పుడు పచ్చనిపప్పు, ఒక గుప్పుడు ధనియాలు, ఒక గుప్పుడు మినపప్పు, ఒక ఈ స్పూనుడు జీలకర్ర, ఒక ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ తెల్లది, ఉల్లిపాయ అంటే వేరేది అనుకునేవారు, చిన్నుల్లిపాయ ఒక ఉల్లిపాయ ఎల్ల, కొంచెం చింతపండు. వీటన్నిటితో రోలు కూడా సిద్ధంగా ఉంది. ఇదిగోండి, రోలు కూడా సిద్ధంగా ఉంది మనకి. రోట్లోనే నూరుతానండి, రోట్లో నూరితేనే బాగుంటుంది మనకి. కొంచెం కొంచెంగా ఉప్పు వేసుకొని దంచుకుంటే బాగుంటుంది. చిన్న చిన్నగా దంచుకుంటే చాలండి. మనం ఎక్కువ ఎక్కువ చేసుకోకపోయినా మనం కొంచెం కొంచెంగా చేసుకున్నా చాలు. కరివేపాకు కారం, కరివేపాకు చాలా మంచిది కాబట్టి కళ్ళకి చింతలి చాలా మంచిది. కొంచెం ఉప్పేసి ఇదిగోండి, కొంచెం కొంచెంగా ఇవి మనం వేయించుకున్న పచ్చనిపప్పు, ధనియాలు, జీలకర్ర, గుప్పుడు వేరుశనగ గుళ్ళు అన్నీ ఒక్కొక్క గుప్పుడు వేయించుకున్నాం కదా, ఇవి కూడా మనం మిరగాయల్లోకి దంచుకుందాం.